హలో అండి, Sunday రోజు మేము మా హస్బెండ్ వాళ్ళ కొలీగ్ ఫ్యామిలీ కలిసి Water Park వెళ్ళాము. Water Park opening eleven కంట మాకు తెలియక మేము టెన్ థర్టీకే వచ్చేసాము. వచ్చి ఇక్కడ వెయిట్ చేస్తున్నాము. ఈలోపు మా పిల్లలు అయితే బాగా ఆడుతున్నారు. మా పెద్ద పాప అయితే ఎప్పుడు ఓపెన్ చేస్తారో ఎప్పుడు ఓపెన్ చేస్తారని పదే పదే అడుగుతుంది. కార్ పార్కింగ్ చేసి అక్కడికే వెళ్ళాము. అక్కడైతే చాలా మామిడి చెట్లు ఉన్నాయి, కానీ కింద ఒక్క కాయ కూడా లేదు, అన్నీ పైనే ఉన్నాయి. కింద నుంచి కోయడానికి అస్సలు వీల్లేదు. లోపలికైతే వెళ్ళిపోయి టికెట్స్ అయితే తీసుకున్నాము. టికెట్స్ తీసుకొని కొంచెం సేపు అయితే వెయిట్ చేసాము. లెవెన్ అవ్వగానే డోర్స్ అయితే ఓపెన్ చేశారు. నేను మా పిల్లలతో కొన్ని వీడియోస్ ఫొటోస్ అయితే దిగాము. దిగిన తర్వాత లోపలికి అయితే వెళ్ళిపోయాము. లోపలికి వెళ్ళిన తర్వాత ఎంట్రన్స్లో కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము. లగేజ్ బ్యాగ్ పెట్టుకోవడానికి ఒక లాకర్ కూడా తీసుకున్నాము. తర్వాత డ్రెస్ కూడా చేంజ్ చేసుకొని వాటర్ దగ్గరికని వెళ్తుంటే మా పాపనైతే ఒక రెండు మూడు సార్లు ఆపారు. ఎందుకంటే ఓన్లీ సిల్క్ బట్టలే వేసుకోవాలంట, కాటన్ అసలు వేసుకోకూడదని చెప్పారు. అందుకని చెప్పేసి రెండు మూడు సార్లు అయితే నేను చేంజ్ చేశాను. ఆ తర్వాత బట్టలు మార్చేసుకొని వాటర్లోకి అయితే వెళ్తున్నాము. ఈ పక్కనే రెస్టారెంట్ కూడా ఉంది. మనం తీసుకున్న టికెట్స్ చూపిస్తే లంచ్ ఫ్రీగానే ఇస్తారు. అలా కొంచెం ముందుకు వెళ్తుంటే మా పాప ఆ బొమ్మలో కూర్చొని జారుతానని చెప్పి వెళ్తుంది. ముందు నుంచి ఎక్కుతుంటే లేదు స్టెప్స్ నుంచి వెళ్ళాలి అని చెప్తే అక్కడికే వెళ్తుంది. కానీ స్టెప్స్ ఎక్కిన వెంటనే కాళ్ళు అయితే బాగా కాలాయి, బాగా ఏడ్చింది. నేను వెంటనే వెళ్ళి తీసుకొచ్చాను. కాలు కాలాయి అని చెప్పి నేనైతే ఎత్తుకునే ఉన్నా, కానీ బాగా ఏడ్చింది. ఫేస్ కూడా డల్గా పెట్టింది. తర్వాత మా చిన్న పాపను చూస్తే మా పాప స్టైల్ మామూలుగా లేదు. వాటర్లో దిగమంటే అస్సలు దిగట్లేదు. లాస్ట్ టైం ఒకసారి వెళ్ళినప్పుడు అయితే బాగా దిగి బాగా ఆడుకుండేది. ఈసారి మాత్రం అస్సలు ఆడుకోలేదు. వాటర్లోకి తీసుకెళ్తుంటే గట్టిగా ఏడ్చేస్తుంది. అందుకని మా చిన్న పాపని మా వారికి అప్పచెప్పి నేను మా పెద్ద పాప అయితే బాగా ఎంజాయ్ చేస్తున్నాము. వేవ్ షో వేస్తారంటే దానికోసం వెయిట్ చేస్తున్నాము. అప్పటికే టైం టూ థర్టీ అయిపోయింది. లంచ్ చేద్దామని చెప్పేసి వెళ్ళాము. లంచ్ చేసి మళ్ళీ రిటర్న్ అయితే వాటర్లోకి వచ్చేసాము. ఈ Water Park timing వచ్చేసి లెవెన్ టు ఫైవ్. ఇక్కడ ఏమేమి ఉన్నాయో మీరు కూడా చూసేయండి. మీకు పెద్దగా అక్కడ ఒకటి కనిపిస్తుంది కదా, అది జారాను నేను. నాకైతే చాలా భయం వేసింది. పైనుంచి జారుతుంటే కింద పడిపోయినట్టు అనిపించింది, చాలా భయం వేసింది. నేనేదో చిన్న చిన్నవి జారుతుంటే మా వారు బలవంతంగా తీసుకెళ్లారు. నాకైతే చాలా భయం వేసింది. ఇంకా చిన్న చిన్నవి అయితే ఎక్కి నేనైతే బాగా ఎంజాయ్ చేశాను. మా పాప కూడా బాగా ఎంజాయ్ చేసింది. ఇంకా రానని గోల చేసింది. ఇంకా టైం అయిపోతుందని చెప్పేసి తీసుకొచ్చేసాము. మీరు కూడా చూడండి ఇంకా మేము ఎలా బాగా ఎంజాయ్ చేసాము.
తర్వాత వాటర్లో నుంచి బయటకు వచ్చేసి రెడీ అయిపోయాము ఇంక ఇంటికి వెళ్ళడానికి అని చెప్పి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye, thank you.